హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను jhansi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ వీడియోని మీ అందరికీ షేర్ చేయబోతున్నాను. మరి ఈ రోజు వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదండి. thumbnail చూసే వీడియో లోపలికి వచ్చి ఉంటారు కాబట్టి మరి ఈ రోజు వీడియోలో నేను హెన్నా పౌడర్ తోటి ఇంట్లోనే చాలా ఈజీగా బాగా ఎర్రగా పండేలాగా కోన్ని ఏ విధంగా తయారు చేసి పెట్టుకోవచ్చు అనేది చూపిస్తున్నాను అనమాట. ఇది న్యాచురల్ పద్ధతిలో హోమ్ మేడ్గా ఎటువంటి కెమికల్ లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. సో మనం బయట కొన్న వాటికన్నా ఇది చాలా ఎర్రగా పండుతుందండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా నా చేతులకి ఎంత ఎర్రగా ఎంత అందంగా ఉందో, ఈ విధంగా అయితే పండుతుంది అనమాట. సో ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కడ కూడా కొంచెం కూడా కెమికల్ని యూజ్ చేయట్లేదు కాబట్టి. ఆల్రెడీ మన ఛానల్లో ఈ గోరింటాకు వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. ఆ వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు చాలా మంచి మంచి కామెంట్స్, చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందనమాట. సో సబ్స్క్రైబర్స్ కూడా చాలా వరకు యాడ్ అయ్యారు. ఇంతగా నచ్చిన ఈ గోరింటాకు వీడియోస్ని మరొక పద్ధతిలో మీకు ఈరోజు తయారు చేసి చూపిస్తున్నాను అనమాట. ఇది పెళ్లి కూతుర్లకి, పెళ్ళిళ్ళ టైంలో పెళ్లి కూతుర్లకి ఎక్కువగా బాగా అందంగా ఎర్రగా పండేలాగా పనిచేస్తుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో చూసిన తర్వాత వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక లేట్ చేయకుండా ఇవాళ వీడియో ఏంటనే చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇక గోరింటాకును ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ వచ్చేసి ఒక గిన్నెనైతే తీసుకోవాలండి. ఇది నేను చాలాసార్లు ఈ గోరింటాకు అనేది ప్రిపేర్ చేసుకున్నాను అనమాట ఈ గిన్నెలో. అందుకని గిన్నె అయితే ఈ విధంగా కనిపిస్తుంది మీకు. ఇలా మనకి పనికిరాదని వేస్ట్గా పక్కకు పెట్టేసే గిన్నెలు ఉంటాయి చూసారా, ఆ గిన్నెనైతే తీసుకోండి. మీకు కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట క్లీన్ చేసుకోవడానికి. సో మంచి గిన్నెలో వేసుకున్నామంటే గిన్నె అయితే కొంచెం మాడిపోతుంది. గిన్నె మాడిపోకుండా ఉండాలంటే ఒక పేపర్కి ఆయిల్ అప్లై చేసుకొని అడుగు బాగానే వేసేసేయండి. గిన్నె అసలు మాడిపోకుండా ఉంటుంది. ఇక ఇలా తీసుకునే గిన్నెలో నేనైతే బెల్లం అయితే వేస్తున్నానండి. బెల్లం అనేది ఎక్కువ కూడా అవసరం లేదు, కొంచెం అయితే సరిపోతుంది. ఇన్ కేస్ మీ దగ్గర బెల్లం లేకపోతే షుగర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, గిన్నెలో ఈ విధంగా నీట్గా బెల్లం అయితే సర్దుకోవాలన్నమాట. ఇలా బెల్లాన్ని వేసుకున్న తర్వాత కొంచెం ఒక స్పూన్ వరకు టీ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ మొత్తం కలిపి కూడా మీరు అడుగు భాగాన్ని వేసుకోవచ్చు, లేదంటే నేను వేసినట్టుగా పైన కూడా వేసుకున్నా పర్లేదు, ఎలా వేసినా ఏం కాదు. ఈ విధంగా వేసుకున్న తర్వాత లోపల ఒక చిన్న ప్రమిద కానీ లేదంటే ఇటువంటి వేస్ట్ అని పెట్టే గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలు లాంటివి కూడా పెట్టుకోవచ్చు అనమాట. ప్రమిద మీకు ఏది అవైలబుల్లో ఉంటే దాన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ప్రమిదను పెట్టేసుకున్న తర్వాత లోపల ఒక చిన్న గిన్నె లాంటిది పెట్టేస్తున్నానండి. చిన్న గిన్నె సరిపోతుంది అనమాట. మనకి ఇదంతా కూడా ఆవిరి లిక్విడ్ లాగా వస్తుంది. ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది, చిన్నప్పటి నుంచి బెల్లం గోరింటాకు, ఆవిరి గోరింటాకు ఇలాంటివి చేసే ఉంటారు కాబట్టి మీకు అందరికీ తెలిసే ఉంటుంది.
సో ఈ విధంగా లోపల మనం లిక్విడ్ వచ్చేలాగైతే పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత పైన గిన్నెలో వాటర్ని పోసేసి ఒక గిన్నెని పెట్టి క్లోజ్ చేసుకోవాలి కంప్లీట్గా. ఇక్కడ వీడియోలో చూస్తుంటే మీకు అర్థమవుతుంది చూడండి, మనం పైన గిన్నెలో వాటర్ని పోసి పెట్టుకుంటున్నాం కదండి. ఈ గిన్నె వచ్చేసి కొంచెం లోతుగా ఉండే గిన్నెను పెట్టుకోండి, ఎందుకంటే మనకి ఆ లిక్విడ్ అంతా కూడా లోపలికి వస్తుంది అనమాట. చిన్న గిన్నెలోకి మనం వెడల్పుగా ఉన్న గిన్నెను పెట్టుకున్నామంటే లిక్విడ్ అంతా కూడా బయట మొత్తం కూడా పోతుంది, కానీ ఆ గిన్నెలో పడదనమాట. సో ఇక్కడ నేను చూపించినట్టుగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఉంచుకున్నారంటే చక్కగా లిక్విడ్ అయితే లోపల వస్తుంది. ఇలా రెండు గిన్నెలు పెట్టుకున్న తర్వాత కూడా ఆవిరి అనేది ఆ గ్యాప్స్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందని మీకు అనిపిస్తే తడి క్లాత్ ఉంటుంది కదండి, కొంచెం క్లాత్ని తడుపుకొని రౌండ్ అప్ మొత్తం కూడా చుట్టేశారంటే ఇక ఆవిరి అనేది బయటకు వెళ్ళిపోకుండా లిక్విడ్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది అనమాట. ఇక్కడ నేనేంటంటే ఆవిరి అనేది బయటకు ఎక్కువగా వెళ్ళట్లేదు, సో that మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను కాబట్టి ఈ విధంగా పెట్టుకున్నా సరిపోతుంది అనమాట. ఇలా అయితే పెట్టేసాను నేను. ఇలా పెట్టుకున్న తర్వాత ఆ కలర్ అనేది అంటే లోపల లిక్విడ్ వస్తుంది కదా మనకి, ఆ లిక్విడ్ కలర్ అనేది చాలా డార్క్ కలర్లో రావాలన్నమాట. లైట్ కలర్లో వచ్చిందంటే మనకి ఆ కోన్ అనేది అంటే మనం తయారు చేసుకునే గోరింటాకు అనేది మనకి వెంటనే పోతుందన్నమాట. నేను ఇక్కడ పర్ఫెక్ట్గా చూపిస్తా చూడండి, ఏ కలర్ వస్తే మనకి ఆ కోన్లోకి కరెక్ట్గా సెట్ అవుతుంది అనేది మీకు అర్థమవుతుంది. డార్క్ కలర్లో మనకి రెడ్ కలర్లో నుంచి మెరూన్ కలర్ వస్తుందన్నమాట ఈ లిక్విడ్ అంతా కూడా. ఇక్కడ వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుంది చూడండి. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనేంటంటే వీడియో చేస్తూ మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను కాబట్టి ఇంత లాగ్ అనిపిస్తుంది అనమాట. లేకపోతే మీరైతే మీరు ప్రిపేర్ చేసుకుంటే మాత్రం చాలా ఈజీగా జస్ట్ ఫైవ్ మినిట్స్లో మీరు ఈ గోరింటాకుని కోన్ని తయారు చేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత కలర్ అయితే వచ్చిందో, ఈ విధంగా లిక్విడ్ వస్తుంది. అలానే కలర్ కూడా ఈ కలర్లో అయితే రావాలన్నమాట. చాలా డార్క్ మెరూన్ కలర్ ఉంటుంది చూడండి, ఆ కలర్లో వచ్చిందనమాట. చూసారు కదండి గిన్నె కూడా ఆల్మోస్ట్ మొత్తం మాడిపోయింది అనమాట. ఇలా గిన్నె మాడిపోయినా పెద్దగా టెన్షన్ పడాల్సిందేం లేదులేండి. మీరు ముందే ఆయిల్ పేపర్ని వేసుకుంటే ఈ గిన్నె మాడిపోదన్నమాట. ఇలా మాడిపోయింది అనిపిస్తే మీకు ఏం లేదు, కొంచెం సర్ఫ్ కొంచెం వాటర్ని పోసి ఒక రెండు నిమిషాలు స్టవ్ వెలిగించి ఉంచారంటే చక్కగా మాడిపోయింది మొత్తం కూడా రిమూవ్ అయిపోతుంది. ఇలా కూడా మీరు క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అస్సలు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇక ఇదంతా కూడా బాగా చల్లారనివ్వాలండి. లిక్విడ్ అంతా కూడా చల్లారిన తర్వాత స్లోగా ఆ లిక్విడ్ ఆ గిన్నెలో మొత్తం కూడా పోకుండా స్లోగా తీసి బయట పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు దీంతో హెన్నా పౌడర్ వేసి ఎలా కోని ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఏదైనా ఒక గిన్నెని తీసుకోవాలండి. ఇక ఈ గిన్నెలో హెన్నా పౌడర్ని అయితే వేసుకుంటున్నాను అనమాట. నేను వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు హెన్నా పౌడర్ని వేసుకుంటున్నాను. ఇది రంగోలీ హెర్బల్ హెన్నా అండి. మీకు ఇది దొరకకపోతే హెయిర్కి అప్లై చేసుకునే హెన్నా ఉంటుంది కదా, ఆల్మోస్ట్ ఇప్పుడు వైట్ హెయిర్ కవర్ చేసుకోవడానికి హెన్నా పౌడర్స్ని యూజ్ చేస్తుంటారు కదా, వాటినైనా యూజ్ చేసుకోవచ్చు, ఏం కాదు. మనకి ఇక్కడ నేను చూపించినట్టుగా చేసుకుంటేనే మీకు ఆ కలర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఈ కిందుట్లో మీరు ఎన్ని కోన్లు అయితే ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నారో దాన్ని బట్టి ఈ రంగోలీ హెర్బల్ హెన్నా ఏ హెన్నా అయినా పర్లేదు, ఇలా హెన్నా పౌడర్ని వేసుకొని బాగా ఒకసారి ఉండలు లేకుండా మిక్స్ చేసుకోండి. ఈ పౌడర్ అనేది మీకు ఏమన్నా పొడి పొడిగా కొంచెం ఉండల్లాగా ఉన్నట్టుగా అనిపిస్తే మీకు కొంచెం స్ట్రైనర్ తీసుకుని చక్కగా జల్లించుకోండి. మీరు జల్లెడ వేసుకున్న దాంతో కూడా జల్లించుకోవచ్చు అనమాట. ఇలా స్మూత్గా చేసుకున్న ఈ హెన్నా పౌడర్లో ఇక్కడ వచ్చేసి నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ ఆవిరి లిక్విడ్ ఉంది కదండి, ఇది పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట.
ఇది ఒకేసారి పోయొద్దు అనమాట. ఈ లిక్విడ్ అంతా కూడా ఒకేసారి పోసారంటే ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. సో మనకి కరెక్ట్గా అర్థం కాదు. అందుకని కొంచెం కొంచెంగా మీరు పోసుకున్నారంటే మీరు కోని ప్రిపేర్ చేసుకొని చేతికి డిజైన్ వేసుకునేటప్పుడు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో చాలా ఈజీ అండి, ఇది పెద్ద రిస్క్ ఏమి ఉండదు. మీకు చెప్పడం వల్లనే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా, దానివల్లనే కొంచెం లేట్ అనిపిస్తుంది అంతే తప్ప వేరే ఏముండదు. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని పక్కకి పెట్టేసి ఇక్కడ వచ్చేసి నేను కోన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకున్నానండి. ఏదైనా పర్లేదు, మీకు దగ్గరలో ఏది ఉంటే దాన్ని తీసుకోండి. దీన్ని కోన్ షేప్లో వచ్చేలాగా అయితే చుట్టుకుంటున్నానండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, మీకు ఈజీగా అర్థం అవ్వాలని చెప్పేసి నేను చుట్టు కూడా చూపిస్తున్నాను. ఇలా మనం ఎన్ని కోన్లైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చాలా వరకు పెళ్లి కూతుర్లకైతే ఎక్కువగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే చాలా రెడ్గా పండాలని ఎక్కువగా మనం కెమికల్ ఉన్నవి బయట నుంచి తెచ్చుకుంటూ ఉంటాము, ఎక్కువ కాస్ట్ కూడా పెట్టి తెచ్చుకుంటూ ఉంటాం కాబట్టి అవేమీ లేకుండా చాలా ఈజీగా మనం ఇంట్లో ఇలా ఎర్రగా పండేలాగా కోన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఇలా రెడీ చేసుకున్న ఈ మెహందీని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కోన్ ఉంది కదండి, ఇందులో మొత్తం కూడా ఫిల్ చేసుకొని స్టిక్కర్ తోటి మొత్తం కూడా కంప్లీట్గా క్లోజ్ చేసేసుకోవడమే అనమాట. ఇక దీంతో మంచి మంచి డిజైన్స్ అయితే వేసుకోవచ్చు. ఇంకో చిన్న విషయం ఏంటంటే మీకు ఇలా హెన్నా పౌడర్ లేదు అనుకుంటే ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆవిరి ఉంది కదా, అదే ఆవిరి లిక్విడ్ అండి. ఆ ఆవిరి లిక్విడ్లో కొంచెం కుంకుమను కలుపుకొని మీకు నచ్చిన డిజైన్స్ వేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో ఆ వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే చూడండి. చాలా వరకు నన్ను కామెంట్స్లో అడుగుతున్నారనమాట, ఇలా కోన్లాగా చూపించండి, పెళ్లి కూతుర్లకు ఎక్కువగా యూజ్ అయ్యేలాగా చూపించమని అడుగుతున్నారని చెప్పేసి ఈ చిన్న వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో అంతే. ఇక ఈ కోన్ని అప్లై చేసుకునేటప్పుడు మీ దగ్గర ఉంటే కనుక నీలగిరి ఆయిల్ అనేది మనకి ఏ ఆయుర్వేద షాప్లోనైనా దొరుకుతుందండి, మెడికల్ షాప్స్లో ఎక్కువ దొరుకుతుంది అనమాట. ఇది ఎంతో కాస్ట్ ఉండదు, చాలా తక్కువ కాస్ట్గా వస్తుంది అనమాట. Fifty four rupees forty five rupees ఎంతో ఉంటుంది దీని కాస్ట్ అనేది. ఈ విధంగా మనకి దీన్ని ఇంగ్లీష్లో వచ్చేసి యూకలిప్టస్ ఆయిల్, తెలుగులో నీలగిరి ఆయిల్, జామ్ ఆయిల్ ఇలా పేర్లతో పిలుస్తారనమాట. ఇది దగ్గు జలుబుకి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఇది అందరికీ అని కాదండి, ఓన్లీ పెళ్లి కూతుర్ల వరకు ఎక్కువగా మనకి ఆ అట్రాక్షన్ అనేది ఎక్కువ కనిపించాలి కదా చేతులు పెట్టుకున్న మెహందీ అనేది. సో అందుకని చెప్పేసి ఇదైతే చూపిస్తున్నాను. ఇలా చెయ్యంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనము కోన్ తోటి డిజైన్ వేసుకున్నామంటే ఇక మీకు స్టార్టింగ్లో నేను వీడియోలో చూపించాను కదండి, మళ్ళీ ఎండింగ్లో కూడా చూపిస్తాను. అలా మంచి బ్యూటిఫుల్ కలర్ తోటి హ్యాండ్స్ అనేవి మంచి అట్రాక్టివ్గా కనిపిస్తాయండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది మీకు దొరికినట్టయితే దీంతో కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక ఇలా మొత్తం కూడా అప్లై చేసుకొని మంచి మంచి డిజైన్స్ని అయితే మీకు నచ్చిన డిజైన్స్ని అయితే వేసుకోవచ్చు అనమాట. నాకైతే పెద్ద పెద్ద డిజైన్స్ అయితే రావండి, మీకు ఓన్లీ చూపించడం కోసం మామూలుగా సింపుల్గా ఇలా అయితే వేసి చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంటుందండి. మీకు యూకలిప్టస్ ఆయిల్ లేకపోయినా కానీ సేమ్ కలర్ అయితే వస్తుంది, అది ఉంటే ఇంకా ఎక్కువ కలర్ అయితే వస్తుంది అనమాట. చూసారు కదండి, చాలా వరకు బయట ఎంతో ఖర్చు పెట్టి కోన్స్ని కొంటూ ఉంటాం కదా, అవి కూడా కెమికల్ ఉన్న కోన్స్ అనమాట. అవి పిల్లలకి పెట్టాలంటే చాలా వరకు ఆలోచించుతాం అనమాట. అవి పిల్లలకి పడకపోతే సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి వస్తాయేమోనని చాలా వరకు ఆలోచించుతూ ఉంటాము. కానీ ఇవనుకోండి మనం ఇంట్లో ఈజీగా తయారు చేసుకుంటున్నాం అండ్ కెమికల్ లేకుండా తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు ఈ కోన్స్ని. చాలా ఎర్రగా పండుతుందండి. ఇది ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మంచిగా డిజైన్ అయితే వేసుకోవడమే అనమాట.
బయట కొన్న కోన్ ఏమాత్రం తీసిపోకుండా డిజైన్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఈ కోన్స్ని అయితే తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంది కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా వాల్యుబుల్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి తీసుకెళ్ళడానికి చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఇది డ్రై అయిపోయిన తర్వాత చూపిస్తున్నానండి. ఈ కోన్స్ని ఇలా పెట్టుకున్న తర్వాత, ఇదనే కాదు మీరు బయట కొన్న కోన్స్ అయినా సరే పెట్టుకున్న తర్వాత లెమన్ జ్యూస్ని కానీ లేదంటే కొంచెం ఇంట్లో షుగర్ ఉంటుంది కదా, షుగర్ని తీసుకుని కొద్దిగా వాటర్ని కలిపి రెండు బాగా మిక్స్ చేసుకుని ఆ లిక్విడ్ని కాటన్ తోటి ఈ డిజైన్ మీద అద్దుకున్నారంటే చక్కగా కలర్ అనేది ఎక్కువ రోజులు ఆగుతుంది అనమాట. మనకి ఇది స్టార్టింగ్ లైట్ కలర్లోనే ఉంటుంది, ఇప్పుడు కడిగేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి మంచి డార్క్ కలర్ అయితే వస్తుంది అనమాట. చూసారు కదండి, అసలు నిజంగా నమ్మలేము, అంత కలర్ అయితే వచ్చింది. ఇదిగోండి ఫ్రెండ్స్, నెక్స్ట్ డే మార్నింగ్కి ఇంత మంచి కలర్ అయితే వచ్చింది అనమాట. చాలా డార్క్ కలర్లో వచ్చింది కదా, ఇదైతే చాలా బాగుంటుందండి. ఇది స్పెషల్లీ పెళ్లి కూతుర్ల కోసం అయితే చూపించాను అనమాట. పెళ్లి కూతుర్లు అలానే ఇంట్లో చిన్నపిల్లలకి బయటికి పెట్టాలంటే ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి ఇంట్లోనే చాలా ఈజీగా మెహందీ పౌడర్ తోటి ఇంట్లోనే కోన్స్ని ఎలా తయారు చేసుకోవచ్చు అనేది మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అండ్ మీరు కూడా చాలా వరకు అడిగారు కదా, అందుకని చెప్పేసి ఈ వీడియోని షేర్ చేశాను అనమాట. సో ఇంకో చిన్న విషయం అండి, చాలా వరకు కొంతమంది కామెంట్స్లో మళ్ళీ ఒక పది రూపాయల కోన్తో అయిపోతుంది కదండి, ఇంత ప్రాసెస్ చేయాలని కొంతమంది అడగొచ్చు. సో చెప్పా కదండి, పెళ్లి కూతుర్లు అలానే చిన్నపిల్లలు కూడా ఆరాంగా పెట్టుకునేలాగైతే ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. అంతే, మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ ఏం పెట్టొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? మీకు నచ్చితే కనుక ఒకసారి ఇలా ట్రై చేసి మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. మరి మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేసేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కిందున్న బెల్ బటన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. అలా అయితేనే నేను ఏ వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see you next video. Thanks for watching. Bye bye.